పొద్దున్నే లేచానో లేదో కద్దమ్మ అయితే ఫోన్ చేసి ఈ రోజు మార్కెట్ కి అయితే పోవాలా రెడీగా బిన్నా అని చెప్పింది. మనం రెడీ అయితే పక్కన పెడితే నా రూమ్ ముందర పచ్చగడ్డి అయితే వేసినారని చెప్పాను కదా, ఈ నీళ్లు లేక ఎండిపోతున్నాయి. అందుకే పైప్ తీసుకొని నీళ్ళు అయితే పెట్టేస్తున్నా. ఆల్రెడీ ఆటోమేటిక్ గా ఒక 3 నిమిషాలు అయితే మోటార్ అయితే నీళ్ళు అయితే పడుతుంది. ఆ నీళ్లు సరిపోలేదని చెప్పి నేనైతే పైప్ తీసుకుని మరీ నీళ్లు పట్టా. గడ్డికి నీళ్లు పట్టేసి చక్కగా వెళ్ళి స్నానం గీనం చేసి ఈ రోజు టిఫిన్ అయితే ఖర్జూరము ఒక డికాషన్ అయితే పెట్టుకున్నా. ఇంకంతలాపే కద్దమ్మ అయితే ఫోన్ చేసి లేడీకి లేసిందే పరుగన్నట్టు పాప పోదామని చెప్పే లోపల మార్కెట్ కి అయితే తీసుకొని వచ్చేసాను. ముందు సూపర్ మార్కెట్ కి అయితే వెళ్ళి సూపర్ మార్కెట్ లో సామాన్లు తీసుకొని చక్కగా ఖర్జూరము అలాగే కొన్ని కూరగాయలు అయితే తీసుకొని రిటర్న్ అయితే ఇంటికి అయితే బయలుదేరేసాము. ఇంక ఈసారి కూడా ప్రతి వారం 15,000 రియాలు అయినట్టు ఈ వారం కూడా 15,000 రియాలు అయితే అయిపోయింది. ఇంకా కద్దమ్మ ఈ టైంలో వచ్చింది, అన్నం చేసిందో లేదా అని చెప్పి నేనైతే రూమ్ లో అయితే వైట్ రైస్ అయితే చేసుకుని ఆమె దగ్గర ఉన్న కూరలు అయితే తీసుకున్నా. రాత్రి తినడానికి మధ్యాహ్నం చేసుకున్న అన్నంలో తెల్లన్నం కొద్దిగా మిగిలింటే ఆ అన్నంతో అయితే ఎగ్ రైస్ అయితే చేసుకున్నా. ఇంకా సూపర్ మార్కెట్ లో ఏమేమి సామాన్లు తీసుకున్నాము, కూరగాయలు ఏం తీసుకున్నాము, నాకేం సామాన్లు ఇచ్చారనేది ఫుల్ వీడియో అయితే కింద లింక్ ఇచ్చిన ఒకసారి వెళ్ళి చూసేయండి. చాలా మంది డైలీ వ్లాగ్స్ చాలా బాగున్నాయన్న కంటిన్యూ చేయంటున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇలానే డైలీ వ్లాగ్స్ అయితే వస్తూనే ఉంటాయి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ కూడా చేయండి.